కరీంనగర్ సిటీ కాంగ్రెస్ ఆఫీస్ లో ఈరోజు durshat గ్రామానికి చెందిన డాక్టర్ సయ్యద్ మొహమ్మద్ ఖాద్రి జిల్లా కాంగ్రెస్ మైనారిటీ డిస్ట్రిక్ట్ సెక్రటరీ నియమించడం జరిగింది. ఈ నియామక పత్రం జిల్లా కాంగ్రెస్ మైనారిటీ చైర్మన్ మొహమ్మద్ తాజుద్దీన్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. సయ్యద్ మహబూబా ఖాద్రికి శుభాకాంక్షలు తెలుపుతూ పూలమాలతో, శాలువలతో సత్కారం చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. మహబూబా షా ఖాద్రి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నన్ను ఆదరించి ఆశీర్వదించి జిల్లా కాంగ్రెస్ పార్టీలో కార్యదర్శిగా నియమించడం పట్ల పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు నిహాల్ అహ్మద్, ఎండి తాజుద్దీన్, ఖదీర్, షాహిన్ షా, మొహమ్మద్ జాఫర్, మజూద్ ఖాన్, సాబీర్, ఇబ్రహీం, అనీష్, హైమద్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
मैं खिला दूंगा भाई।
चलो मुबारक।
भाई
हेलो।
भाई भाई
बराबर है। ऐसा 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 ऐसा।
हाँ बराबर है, बराबर है। चलो हाँ कौन?
जो हाथ
ऐसा बता, ऐसा बता।
ఈరోజు durshat గ్రామానికి చెందిన డాక్టర్ మహబూబ్ ఖాద్రి గారికి జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ జిల్లా సెక్రటరీగా పదవి ఇవ్వడం జరిగింది. వీరు వీరి వృత్తిలో ఎంతోమందికి వైద్యం చేస్తూ, ప్రతి వారం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎంతోమందికి తోడ్పడుతున్న ఇలాంటి వారికి కాంగ్రెస్ పార్టీలో ఇతను పాత కాంగ్రెస్ వ్యక్తి కూడా మరియు ఇంకో పదవి మా జిల్లా కాంగ్రెస్ కమిటీలో ఇతనికి జిల్లా కార్యదర్శిగా కూడా పదవి ఇవ్వడం జరిగింది. ఇలాంటి వాళ్ళు ఉండడం వలన మన కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ ముఖ్యంగా ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ ఈరోజు మహబూబ్ ఖాద్రి గారికి జిల్లా కాంగ్రెస్ మైనార్టీ కార్యదర్శిగా పదవి ఇవ్వడం జరిగింది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। आज जो पोस्ट दिया गया है, इंशाअल्लाह ताला सबको खिदमत खल्क करेंगे, इंशाअल्लाह ताला आगे भी करे और भी करेंगे इंशाअल्लाह, आने वाले दिनों में भी करेंगे इंशाअल्लाह। कांग्रेस के खातिर जो है सो देशभक्ति युवा शक्ति जो चलाते आ रहे हैं, इंशाअल्लाह और भी आगे बढ़ेंगे और खातिर में बात।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। जनाब सरदार ताज साहब जाना प्रेसिडेंट माइनॉरिटी सेल ने आज सैयद महमूद क़ादरी साहब को सेक्रेटरी का पोस्ट दिया है। उनको हम बहुत हमारे तहे दिल से मुबारकबाद पेश करते हैं। हम आगे उम्मीद करेंगे कि आगे ऐसे ही तरक्की करते रहे। हम ताज साहब का बहुत बहुत शुक्रिया अदा करते हैं।